Hi friends, welcome to NCU local news. ఈరోజు మనం బస్టాండ్ సర్కిల్లో ఉన్నటువంటి చౌడేశ్వరి క్లాత్ సెంటర్లో మనం వివిధ ఆఫర్లతో మీ ముందుకు వచ్చాం. ఇంతకుముందు కూడా చాలా ఆఫర్లతో రాము అన్న గారు మన అందరికీ, మన కస్టమర్లకు కూడా చాలా ఆఫర్లు ఇచ్చారు. దసరా కావచ్చు, దీపావళి కావచ్చు, రంజాన్ కావచ్చు, వివిధ పండుగలకు, జనవరి 1 కావచ్చు, అన్ని పండుగలు కూడా ఆఫర్లు ఇస్తూ వచ్చారు. ఈ రోజు నుండి మనకి దసరా ఇంకా 2వ తేదీ నుండి స్టార్ట్ అవుతుంది కాబట్టి 15 రోజుల పాటు ఈ దసరా పండుగ అంటారు. కాబట్టి అన్నగారు దసరా ఆఫర్ ఏదైతే ఫ్లిప్కార్ట్, అమెజాన్ ఆన్లైన్ యాప్ల్లో ఏ విధంగా ఆఫర్ ఇస్తున్నారో అదే విధంగానే అమెజాన్, ఫ్లిప్కార్ట్లో ప్రైజులతోనే మన వద్దకు ధర్మవరం పట్టు శారీలతో చూడొచ్చు, ఎంత బాగున్నాయి డిజైన్ డిజైన్ శారీస్. అన్నగారు కూడా ఈ రోజు నుండి మన దసరా ఆఫర్ ఈ రోజు నుండి దసరా అయిపోయేంత వరకు కూడా స్టాక్ ఉన్న రోజులు మాత్రం ఈ దసరా ఆఫర్లు కూడా అన్నగారు కూడా డిజైన్ చూపిస్తారు. రమణ చెప్పండి, ఎలాంటి ఆఫర్లు ఇస్తున్నారు, ఎలాగా?
స్టార్టింగ్ ప్రైస్ నుంచి మన దగ్గర 550 నుంచి. ఇది చూడండి, ఓన్లీ 550 నా శారీ ఇది.
ఏది 550?
550 ఓన్లీ.
ఫ్లిప్కార్ట్లో కూడా రాదనా?
రాదు అంతా. మేము మామూలుగా 1000 రూపాయలు అమ్మే శారీ ఇది 550కే ఇస్తాం. ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది, శారీ అంతా ఈ విధంగా ఉంటుంది అన్న. Total
550 rupees.
550 only 550.
Next రేంజ్నా?
Colours ఉన్నాయి ఇందులో కూడా చాలా ఉన్నాయి. టైప్ చాలా బాగుంటాయి ఇవి. హాఫ్ మిక్స్ శారీస్ ఇవి చాలా బాగున్నాయి.
ఈ డిజైన్ ఏదో చాలా బాగుందనా?
హాఫ్ మిక్స్ శారీస్ ఇది. ఇది పైట వస్తుంది, బ్లౌజ్ వస్తుంది, శారీ అంతా ఇలా ఉంటుంది.
టోటల్
టోటల్ ఇలా ఉంటుంది. ఇది 2000 అమ్మే శారీ ఓన్లీ మనము దసరా సందర్భంగా 1400కే ఇస్తాం. ఓన్లీ 2000 రూపాయల శారీ 1400కే ఇస్తాం.
2000 రూపాయల శారీ 1400. ఓకే,
కలర్ చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి, దండిగా ఉన్నాయి ఇవి ఇస్తాం.
చూస్తానే వచ్చేస్తారన్న కస్టమర్లు.
చాలా ఉన్నాయి. ఎన్ని కలర్స్ చూడండి, ఒకసారి చూస్తాను చూడండి.
సేమ్ డిజైన్ అన్నా?
చాలా సేమ్ రకరకాల డిజైన్ చాలా వస్తాయి, రకరకాల డిజైన్లు.
సేమ్ డిజైన్లో కలర్. ఓకే,
దీనిలో మీకు ఏవైనా ఏ డిజైన్లు అయినా ఇస్తాం, ఏ మోడల్ అయినా ఇందులో ఇదే రేటుకే ఇస్తాం.
ఇప్పుడు చూపించిన దాంట్లో 3 రకాలు ఇవి.
మూడు రకాలు ఇవి, మూడు రకాలు సేమ్ రేటు.
ఓకే
బయట వస్తుంది, బ్లౌజు, శారీ టోటల్ ఇలా ఉంటుంది.
ఓకేనా?
కలర్స్ చాలా ఉన్నాయి కలర్స్ ఇందులో. ఓన్లీ 1400 రూపాయలు ఇది. 2000 రూపాయలు అమ్మే చేసే ధర 1400కే ఇస్తాం మనం శారీ.
ఓకే, నెక్స్ట్ రేంజ్ అన్నా?
నెక్స్ట్ రేంజ్ ఇవి ఫ్యాన్సీ శారీస్ అన్న. ఫ్యాన్సీ, టోటల్ ఫ్యాన్సీ, మొత్తం ఫ్యాన్సీనే.
టోటల్ ఫ్యాన్సీ ఉన్నట్లుంది.
ఇందులో కలర్స్ చాలా ఉన్నాయి.
టోటల్
ఇది 1200 అమ్మే శారీ 800కే ఇస్తాం. ఓన్లీ 800కే ఇచ్చేస్తాం శారీ. కలర్ చాలా ఉన్నాయి, 800.
నా ఎంప్లాయర్స్ అయితే చాలా బాగుంటాయి నాన్న.
చాలా లైట్ వెయిట్ బాగున్నాయి. ఆపోజిట్ బ్లౌజు, ఆపోజిట్ పళ్ళు, బార్డరు సింపుల్గా ఉంటాయి బాగా. ఓన్లీ 800కే ఇస్తాం ఇది.
కేవలం 800 ఫ్యాన్సీ ఐటమ్.
800 ఫ్యాన్సీ ఐటమ్ 800.
ఓకే,
ఓకే, డైలీ యూజ్కి శారీస్ కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి. 200కి ఇస్తాం. 200కి మెత్తని శారీస్ 200, 200 ఓన్లీ.
ఏదైనా తీసుకో 200.
ఏదైనా తీసుకో 200 మెత్తని శారీలు 200, 200, 200 హోల్సేల్ మెత్తని శారీ.
ఏవైనా తీసుకో 200. హోల్సేలా అంతే.
దసరా సందర్భంగా ఈ దసరా మాత్రమే ఆఫర్ ఇది. 200 ఎనీ శారీ, ఎనీ శారీ 200, 200
ఏదైనా తీసుకోండి. బయట అమ్ముకునే 300 అమ్ముకోవచ్చునా?
అమ్ముకోవచ్చు. 250 అమ్మచ్చు ఆల్రెడీగా, అమ్ముతున్నారు కూడా. మేము దసరా సందర్భంగా ఆఫర్స్ 200కే ఇస్తాం ఇవి. ఇంకా చాలా చాలా రకాల ఫ్యాన్సీ ఐటమ్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. చూడండి, ఇట్లా ఫ్యాన్సీ ఐటము 450, 400 ఇట్లా శారీస్ చాలా ఉన్నాయి. ఇట్లా శారీస్ చాలా ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి.
ఓకే,
ధర్మవరం పట్టు శారీస్,
ధర్మవరం స్పెషల్ అన్న మనది.
అవును ధర్మవరం పట్టు ఫ్యాన్సీ లైట్ వెయిట్ సింపుల్గా ఉంటాయి చూడండి. ఆపోజిట్ బార్డర్, టిష్యూ క్లాత్, సిల్వర్ అంతా గ్రాండ్గా ఉంటాయి.
చాలా బాగున్నాయి. దీని కాస్ట్ అన్న
35, 3500 పడతాయి.
35.
35, 3500 పడతాయి.
చాలా అంటే చాలా బాగున్నాయి నా క్లాత్ అయితే.
మనం 6000 అమ్మే మార్కెట్లో 6000 అమ్ముతారు అవి, 6000 రూపాయలు అమ్ముతారు అవి. మదనపల్లి కావచ్చు, ధర్మవరం కావచ్చు, కంచి కావచ్చు. మన దగ్గర మన ధర్మవరం నేసిన పట్టు చీరలు మనము ఓన్లీ 35కి అమ్ముతాం ఇవి, 3500. ఇందులో 2000 నుంచి ఉన్నాయి, 2000 రూపాయల నుంచి 3500 వరకు ఉన్నాయి మన దగ్గర. ఎనీ కలర్, ఎనీ డిజైన్స్ ఏవైనా పెళ్ళిళ్ళకు, ఫంక్షన్స్కు, రిసెప్షన్స్కు అన్నీ అందుబాటులో ఉంటాయి మన దగ్గర.
ఎన్ని డిజైన్స్ ఉన్నాయన్నా?
ఎనీ కలర్ ఏదైనా మనము చాలా బాగున్నాయి, చాలా ఇందులో దండిగా ఉన్నాయి, చాలా ఉన్నాయి కలర్స్ చాలా ఉన్నాయి.
కలర్ చాలా బాగున్నాయన్నా, చాలా చాలా బాగున్నాయి.
మీకు ఏ కలర్ కావాల్సినా మేము 3500, 2000లో కూడా ఉన్నాయి.
3500.
ఇందులోనే కొంచెం మోడల్ మారుతుంది, క్వాలిటీ తగ్గుతుంది.
దీంట్లో క్వాలిటీ తగ్గుతుంది.
సేమ్ ఇదే డిజైన్ వస్తుంది. 25కి ఇస్తాం.
ఈ ఆఫర్ ఎన్ని రోజులనా?
దసరా ఉన్నంత వరకే, దసరా 12 తేదీ వరకు మనము స్టాక్ ఉన్నంత వరకు మనము ఈ ఆఫర్ ఇవ్వగలం కస్టమర్లకు, మన కస్టమర్లకి.
మీ దగ్గర స్టాక్ ఉన్న రోజులేనా? కస్టమర్లకి. అలాగేనా జెంట్స్కినా షర్ట్లు ప్యాంట్లు?
జెంట్స్ పిల్లల షర్ట్స్ నచ్చి ఇంతకుముందే మనము ఆఫర్ పెట్టాము. సేమ్ మళ్ళీ అదే ఆఫర్ మళ్ళీ దసరా కూడా సేమ్ చిన్న పిల్లలకు సేమ్ 1000కి 5 షర్ట్లు
అవును, 1000కి 4, 1000కి 5, 1000కి 5. చిన్న పిల్లలకి 1000కి 5 షర్ట్లు చూసుకోవచ్చు. ఏదైనా ఎనీ కలర్స్ చాలా అంటే చాలా బాగుంటాయి.
చాలా ఉన్నాయి.
చిన్న పిల్లలకి 1000కి 5 షర్ట్లు, పెద్దలకి మా ఇంట్లో వాళ్ళకి అన్నట్ల వాళ్ళకి అయితే కన్నా 1000కి 4 షర్ట్లు.
4 షర్ట్లు ఇస్తాం. కలర్స్ పోవు, కలర్ కూడా గ్యారంటీ, కలర్ కూడా గ్యారంటీ ఇస్తాం మేము.
ఏదైనా తీసుకోండి చూడండి, ఎనీ కలర్స్ చూడండి, ఏదైనా తీసుకోండి.
బాగున్నాయి షర్ట్స్.
1000కి 5 షర్ట్లు.
1000కి 5 షర్ట్లు, పెద్దలకు 4 షర్ట్లు.
ప్యాంట్ ఎంత పడుతుందన్నా?
ప్యాంట్ 350 ఓన్లీ.
ఏదైనా తీసుకో.
ఏదైనా తీసుకో 250,
పిల్లలకైతే పిల్లలకి 250, పెద్దలకి 350.
350
చూడండి ప్యాంట్స్
చాలా ఉన్నాయి.
చాలా అంటే చాలా బాగున్నాయి.
ఇట్లా ఫ్యాన్సీ ఐటమ్ ఓన్లీ 600 ఈ శారీ, 600.
ఇదేమన్నా బాక్స్ ఐటమ్, ఏమి variety
Box item, fancy fancy tissue smooth cloth
total? ఇది బాక్స్ ఇచ్చాలి, బాక్స్ కూడా మాకేనా?
650, 700.
కస్టమర్లకే, కస్టమర్లకే.
బాక్స్ కూడా ఇస్తాం కస్టమర్లకి.
ఓకే
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
ఓకే, అలాగే మనం 50 rupees చూపించారా?
Shirts shirts.
నెక్స్ట్ స్టెప్ ఏదైనా మీ దగ్గర?
Next step 750,
750.
750 ఓన్లీ.
ఓకే
1200 అమ్మే శారీ ఇది ఓన్లీ 700 రూపాయలకి ఇచ్చేస్తాం.
ఓకే, మన దసరా ఆఫర్లో కేవలం 1200 రూపాయలు అమ్మే శారీ 700కే.
700.
నెక్స్ట్ స్టెప్న
Next step,
చాలా అంటే చాలా బాగున్నాయి కలర్స్ అయితే కనుక చూడొచ్చు.
next cotton type అనేవి బాగున్నాయి పెద్దలకు. 750, 750 కాటన్ శారీస్.
ఓన్లీ 750. ఎంత పడుతుంది మామూలుగా మన దసరా ఆఫర్లో?
మామూలు 1000 రూపాయలు పెట్టాలన్నది ఖచ్చితంగా 750కి ఇచ్చేస్తాం.
750 రూపీస్. స్టాక్ ఉండిన రోజులేనా?
ఓన్లీ 750. కలర్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి. స్టాక్ ఉన్న రోజులు మాత్రం ఈ ఆఫర్.
ఓకే, దసరా మొత్తం వాడుకోవచ్చు మనం ఈ ఆఫర్ని.
ఓకే, నెక్స్ట్ స్టెప్
ఇదేం పట్టు చీరనా?
ఇది కాపర్ జరీ అన్న, ఇది కూడా పట్టులోనే కాపర్ జరీ, చాలా బాగుంటాయి. స్మూత్ ఐటమ్ ఇది, క్లాస్గా ఉంటాయి. చూడు, ఇది వచ్చి పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది, శారీ అంతా ఇలా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది. ఓన్లీ 1100 రూపాయలు ఇది.
1100,
1500 రూపాయలు అమ్మే శారీ 1100కే మేము దసరా ఆఫర్ సందర్భంగా ఇస్తున్నాం. కలర్స్ చాలా ఉన్నాయి ఇందులో, కలర్స్ కావాలంటే మళ్ళీ తెప్పిస్తాం కూడా.
1100 రూపాయలు. ఓకే, నెక్స్ట్ అన్నా
ఉప్పాడ పట్టు ఇది, టిష్యూ ఉప్పాడ పట్టు, సిల్వర్ కలర్స్ చాలా ఉన్నాయి ఇందులో. ఇది కూడా స్మూత్గా ఉంటుంది, అంత సిల్వర్. ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది, శారీ అంతా ఇలా ఉంటుంది.
ఎంత పడుతుందన్నా?
ఓన్లీ 1300 రూపాయలు ఇది.
1300
1800 అమ్మే శారీ 1300కే ఇస్తాం దసరా ఆఫర్ సందర్భంగా.
దసరా ఆఫర్. ఓకే, ఈ దసరా పండగ మాత్రమే ఇది.
ఇందులో కలర్ చాలా ఉన్నాయి, కలర్స్ చాలా ఉన్నాయి, ఎన్ని కలర్స్ ఉన్నాయి.
ఎనీ కలర్స్ ఏదైనా తీసుకోవచ్చు.
ఈ ఆఫర్ ఉన్నంత వరకు మాత్రమే ఈ శారీస్.
ఓకే, నెక్స్ట్ అన్నా మనం చౌడేశ్వరి క్లాత్ సెంటర్లో వచ్చాము.
నెక్స్ట్
ఈ దసరా ఆఫర్ కూడా కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది కాబట్టి ఈ దసరా ఈ రోజు నుండి దసరా ఆఫర్, దసరా పండగ విజయదశమి అయిపోయేంత వరకు కూడా మన చౌడేశ్వరి క్లాత్ సెంటర్ నల్లచెరువులో ఉన్నటువంటి వాటిలో కూడా 200 రూపాయల నుండి 5000 రూపాయల వరకు కూడా మన వద్ద శారీలు ఉన్నాయి. అలా అంటే చాలా బాగున్నాయి ఇలాంటి క్లాత్స్ అయితే. ఈ శారీ కేవలం 3.5 అంటున్నారు. ధర్మవరం పట్టు శారీలు కూడా స్పెషల్ ఐటమ్ మన రాము అన్న షాప్లో అయితే కన్నా చాలా బాగుంటాయి. లేడీస్కి అయితే కన్నా, జెంట్స్కి అయితే షర్ట్లు 1000కి 4, 1000కి 5. అలాగే మన చౌడేశ్వరి క్లాత్ సెంటర్లో వచ్చి స్టిచ్చింగ్ అంటే బ్లౌజెస్ డిజైన్ డిజైన్ స్టిచ్చింగ్ కూడా చేయిస్తారు. అలాగే డిజైన్ కూడా వేయిస్తారు. వీళ్ళ స్టార్టింగ్ ప్రైస్ వచ్చి టోటల్ మిషన్ డిజైనింగ్ అనమాట ఇదంతా. వీళ్ళ దగ్గర 500 నుండి డిజైన్ బట్టి 500 నుండి 5000 రూపాయల వరకు కూడా డిజైన్స్ ఉన్నాయంట. ఓన్లీ డిజైనే, స్టిచ్చింగ్ కాకుండా డిజైన్ ఎనీ డిజైన్ కావాలన్నా కూడా మా వీళ్ళ వద్దే, వీళ్ళ మిషనే ఓన్గా ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ ఇస్తారంటే. దాదాపు సిటీ స్టైల్లో బెంగళూరు కావచ్చు, మన వివిధ పెద్ద పెద్ద సిటీల్లో ఏ డిజైన్ వస్తుందో ఇస్తారు. అదే డిజైన్ అదే అక్కడ అమౌంట్ కంటే ఇక్కడ అమౌంట్ చాలా తక్కువగా ఉంటుంది. అదే రేట్తో మనకి 500 నుండి 5000 రూపీస్ డిజైన్స్ కూడా మన వద్ద వీళ్ళు వేయిస్తారు. అలాగే స్టిచ్చింగ్ మీ ఇష్టం, ఎక్కడైనా చేయించుకోవచ్చు. స్టిచ్చింగ్ కావాలన్నా కూడా మన వాళ్ళే ఏ షాప్లోనే లేడీస్ టైలర్స్ కూడా ఉంటారు, వాళ్ళని కూడా మీరు సంప్రదించవచ్చు. మీకు కావాల్సిన డిజైన్ కూడా ఇక్కడ చేయించుకోవచ్చు. అలాగే వీరి వద్ద సిస్టంలో వచ్చి దాదాపు 3000 డిజైన్స్ ఉన్నాయంట. ఎనీ డిజైన్, ఏ డిజైన్ అయినా మన సిటీ స్టైల్లో ఉన్నటువంటి డిజైన్స్ కూడా వీళ్ళు స్టిచ్చింగ్ చేస్తారు. ఇదండి మన వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన చౌడేశ్వరి క్లాత్ సెంటర్ రావడం మాత్రం మర్చిపోకండి.
స్టిచ్చింగ్ వీడియోస్ కొన్ని చేసేటప్పుడు వీడియోస్ కొన్ని పెట్టి.